అందరికీ శుభోదయం అండి. ఇక్కడ విమానాశ్రయంలో ఒక ప్లేస్లో పిల్లలకి భలే ఆకర్షణగా ఉండేలాగా కొన్ని సెట్టింగ్స్ లాగా పెడుతూ ఉంటారండి. కాకపోతే ఎంత రియల్గా జీవకళ ఉట్టిపడుతున్నట్టు ఉంటాయన్నమాట. ఇది చిరుతపులి అంటే చూడండి, గబుక్కుని చూస్తే నిజంగానే అక్కడ నిలబడిందేమో అనే అని అనిపిస్తుంది అనమాట. చాంగి ఎయిర్పోర్ట్లో మేము ఆ కావేరీ రెస్టారెంట్కి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు ఇట్లా ఒక ఇది పెట్టారనమాట. ఇది చూడండి, చాలా సజీవంగా అక్కడ ఉన్నట్టుగా మనకి ఫీలింగ్ వస్తుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇది కూడా రియల్ పులిలాగా మన మీదకి వస్తున్నట్టుగా ఉంటుంది చూడండి.